హలో అండి, చాలా డేస్ అయిపోయిందండి నేనైతే వీడియో షూట్ చేయక. ఇది వచ్చేసి లైనింగ్ బ్లౌజ్ అనమాట. లైనింగ్ బ్లౌజ్ అంటే నేను నార్మల్గా లైనింగ్ అనేది అటాచ్ చేస్తాం కదా, నార్మల్గా దాన్ని రివర్స్ ఫోల్డ్ చేసినప్పుడు పైన కుట్టు అనేది వేస్తాం. ఆ కుట్టు కనపడకుండా ఎలా కుట్టుకోవాలో ఈ షార్ట్లో అయితే మీకు చూపిస్తానండి. దీని ఫుల్ అంటే కటింగ్ కూడా నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇప్పుడు వచ్చేసి నేను చూపించిన విధంగా లైనింగ్ అనేది కుట్టుకోవాలండి. అటాచ్ చేసి కుట్టుకున్న తర్వాత ఆ ఎడ్జెస్ అన్నీ కట్ చేసేసుకొని చిన్న చిన్న టాకాస్ అనేవి పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే రౌండ్ నెక్ కదండి, ఇలా కటింగ్స్ పెట్టుకుంటే రౌండ్ అనేది మంచిగా కుదురుతుందన్నమాట. కుట్టు కనపడకుండా ఉండాలి అంటే లైనింగ్ మీద కుట్టు అనేది వేసేసుకోవాలి. చూపించిన విధంగా కుట్టు అనేది వేసేసుకోండి. ఇలా కుట్టు అనేది వేసేసుకున్న తర్వాత మంచిగా అంటే ఐరన్ చేస్తే ఇంకా మంచిగా వస్తుంది, బట్ నేను ఐరన్ చేయలేదు, నార్మల్గా చూపిస్తున్నాను అనమాట మీకు. చూసారా ఎంత మంచిగా వచ్చిందో. పైన కుట్టు వేస్తే ఒక లుక్ వస్తుంది, కుట్టు కనపడకుండా ఉంటే ఇంకొక లుక్ వస్తుంది అనమాట. ఇలా అయితే చాలా బాగుంటుంది. చూసారా, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. Thank you, bye.